Please subscribe for more videos.
మేషరాశి వారి లక్షణాలు. మేషరాశిలో పుట్టిన వాళ్ళు సామాన్య శరీర దారుఢ్యం, పొడవైన మెడ, గుండ్రని ఎర్రని కళ్ళు, అలాగే చేతిలో పుట్టుమచ్చ లేదా ఏదైనా చిహ్నం, కోలమొహం కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు వేడిగా ఉండే పదార్థాలు తినడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలాగే అల్పాహారులై ఉంటారు. తీవ్రత, శక్తి, దృఢత్వం, అంచెలంచెలమైన నిశ్చయాలు, సాహసం, వ్యవహార దక్షత, విశ్లేషణ నైపుణ్యత, స్వతంత్ర జీవనమునందు అభిలాష కలిగి విద్యావంతులు, ఆరోగ్యవంతులు, శౌర్యవంతులుగా ఉంటారు. వీళ్ళు ఏ చిన్న ఎదురు దెబ్బ తగిలినా నిరుత్సాహపడే తత్వం, అలాగే తండ్రి అందు వ్యతిరేకత, తల్లి అందు అనురాగ భావం, అలాగే పెద్దవాళ్ళ అంటే వీళ్ళలో పెద్ద వీళ్ళ తోబుట్టువుల్లో పెద్దవాళ్ళ వలన వీళ్ళ కష్టాలు కలవారై, అలాగే మిగతా వాళ్ళ వల్ల సుఖాలు పొందేవాళ్ళై ఉంటారని చెప్పవచ్చు. అలాగే ఉబ్బిపోయే గుణం ఉంటుంది. అమ్మాయిలైతే అలంకరణ పట్ల బాగా మక్కువ కలవారై, అలాగే ఎక్కువ నిరుత్సాహపడే తత్వం కలవారై ఉంటారు. మేషరాశిలోని అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్ళు అందంగా ఉంటారు, అలంకార ప్రియులుగా ఉంటారు, కార్యదక్షులుగా ఉంటారు. అలాగే భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సమర్థవంతులుగా, సుఖవంతులుగా, మొండి పట్టుదల కలవారుగా ఉంటారు. కృత్తికా నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే భోజన ప్రియులుగా, ఇతరుల విషయంలందు ఎక్కువ ఆసక్తి కలవారుగా ఉంటారు. వీళ్ళకి తూర్పు ఉత్తర సింహద్వారాలు శుభప్రదమని చెప్పవచ్చు. వీళ్ళకి కలిసి వచ్చే సంఖ్యలు రెండు, మూడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు. అలాగే కలిసి వచ్చే వారాలు ఆది, మంగళ, బుధ, శని వారాలు అని చెప్పవచ్చు. ఈ సంఖ్యలు, ఈ వారాలు కలిసి వచ్చిన రోజు మీరు ఏ పని ప్రారంభించినా, పని మీద వెళ్ళినా మీకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. మేషరాశి వారికి ఈ సంవత్సరం గురువు ఆరు ఏడు స్థానాల్లో, శని తొమ్మిదవ స్థానంలో, రాహువు ఐదు నాలుగు స్థానాల్లో, కేతువు పదకొండు పది స్థానాల్లో ఉండటం వలన పనుల్లో అనేక ఆటంకాలు ఉన్నప్పటికీ దైవానుగ్రహం వలన అవి నెరవేరుతాయి. తొందరపాటు నిర్ణయాల వలన దగ్గర వారితో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. సోదర వర్గం వారితో విభేదాలు తగ్గుముఖం పట్టడం వలన ఆర్థిక పరమైన అంశాలు ఇతరుల వలన ఇబ్బందులు ఏర్పడి ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఈ మేషరాశి వాళ్ళు జీవితంలో మంచి ధన సంబంధమైన ఇబ్బందుల నుండి బయటపడి మంచి ఆనందమైన జీవితాన్ని పొందాలంటే వీళ్ళు గణపతి హోమాలు, దుర్గా సప్తశతి పారాయణం, లక్ష్మీ హృదయ పారాయణాలు, అలాగే ఆకుపచ్చ వస్త్రాలు దానం వేయడం, మారేడు వృక్షాలకు నీళ్లు పోయడం చేయడం వలన శుభాలను పొందుతారని.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.